సిస్టమ్.
హ్మ్.
ఇది లేబర్ని ప్రొడక్షన్కి పనికొస్తుంది లేదా ఆ కంపెనీలకు పనికొస్తుంది.
హ్మ్.
కానీ అంతకు మించిన భవిష్యత్తు మీకు ఎక్కడ కనబడుతుంది?
హ్మ్. హ్మ్.
అది ధనవంతులకు మాత్రమే సాధ్యమవుతుంది.
అవును. హ్మ్.
అమ్మ ఒడిలు, ఫీజు రియంబర్స్మెంట్ల ద్వారా ఇప్పుడు 2004కి ముందు మనం సాఫ్ట్వేర్ కంపెనీలు, ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తుంటారు కదా, నా వల్లనే ఇట్లా వచ్చింది అనేది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ రోజుల్లో ఎవరు సాఫ్ట్ ఇంజనీర్లు అయ్యారు, ఎవరు డాక్టర్లు అయ్యారు?
హ్మ్. హ్మ్.
ధనవంతుల బిడ్డలు అయ్యారు.
హ్మ్.
లేదా రైతులు కూడా, మోతుబరి రైతులు వాళ్ళ పొలాలు అమ్ముకుని వాళ్ళ బిడ్డల్ని చదివించారు.
హ్మ్.
దాని ద్వారా సాధ్యమైంది.
హ్మ్.
అంతేగాని సంపాదన ద్వారా సాధ్యం కాల, మామూలు పేదవాడికి ఎవరికి కాల.
హ్మ్. హ్మ్.
2004 తర్వాతన చదివినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, 2004 తర్వాతన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన వాళ్ళని చూడండి. అంటే 2004 లెక్కేయకూడదు, 2008-9 నుంచి లెక్కేయాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రాజశేఖర రెడ్డిది 5 ఏళ్ళు, ఇది ఇంజనీరింగ్ ఎన్నేళ్ళు, 4 ఏళ్ళకి కదా లెక్క.
హ్మ్. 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 అవును. 4 ఏళ్ళు, 4 ఏళ్ళు.
అంటే 2008 తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిన వాళ్ళని చూడండి, వాళ్ళల్లో 100కి 70% మంది వీళ్ళు పేదల బిడ్డలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నుండి ఏ ప్రభుత్వం మారినా సరే 100కి 70 మంది పేదల బిడ్డలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే అది లైఫ్, ఒక అద్భుతమైన అవకాశం.
రీయింబర్స్‌మెంట్. హ్మ్. అవును. మెయిన్. అవును. హ్మ్.
ఇప్పుడు అట్లాంటిది స్కూల్ పిల్లల దశలో వచ్చింది.
హ్మ్.
ఎందుకు? స్కూల్ పిల్లలు కూడా స్కూళ్ళు ఎగ్గొట్టకుండా నడిపించేటటువంటి ఇది ఏ రాష్ట్రంలో ఉందని మనం వెళ్ళి విధి విధానాలు ఎతకడానికి?
హ్మ్. కానీ ఇదొక పాయింట్. విధి విధానాలు పక్క రాష్ట్రాల్లో తెలుసుకుంటాం ఏంటనేది అది పక్కన పెడితే, పూర్తి స్థాయిలో అధ్యయనం అనే పాయింట్ అన్నారు. అంటే ఇక్కడ ఎలిజిబిలిటీ అనేది చెక్కా? ఆల్రెడీ అమ్మఒడి, తల్లికి వందనం పేరు మారింది. నిన్నటి వరకు నేను ఆ పథకం తీసుకున్నాను అనుకున్నాను. నేను ఎలిజిబుల్ పర్సన్. నాకు ఒక అర్హత ఉంటది. ఇంకా నా మీద అధ్యయనం ఏముంటది? ఒకవేళ నేను అనర్హుడిని అని ఏమన్నా డిసైడ్ చేస్తారా?